అందరికీ నమస్తే అండి. ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తిని ఒక రాజకీయ నాయకుడిగా, ఒక పార్టీ అధినేతగా జనం యాక్సెప్ట్ చేయలేదు. కానీ అతను ఒక రాజకీయ వ్యూహకర్తగా పార్టీలు యాక్సెప్ట్ చేశాయి. అందుకే అతను వేసే ప్రతి అడుగు కూడా వ్యూహాత్మకంగా ఉంటుంది. అంటే వ్యూహాత్మకంగా మీన్స్ అందులో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. అది ఆయనకంటే ఆయన పనిచేస్తున్న పార్టీలకు ఉపయోగపడుతుంది. కానీ ఆయన వ్యూహాలు, ఆయన ప్రచారాలు ఆయనకు ఉపయోగపడలేదు, ఆయన పార్టీకి ఉపయోగపడలేదు. సో ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ గారిని ఎదుర్కోవడం అక్కడ బీహార్లో NDA ప్రభుత్వానికి ఒక పెద్ద సవాల్. ఇన్నాళ్ళు ఆర్జేడీని ఎదుర్కోవడం అంత ఈజీగానే తీసుకున్నారు. 5 ఏళ్ల పాటు ఆర్జేడీని ప్రధాన ప్రతిపక్షంగా ఎదుర్కొన్నారు. మళ్ళీ ఇప్పుడు మంచి మెజార్టీలతో NDA ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది బీహార్లో. అక్కడ ప్రశాంత్ కిషోర్ పార్టీని అక్కడ జనాలు పట్టించుకోలే, వాళ్ళకి 0 సీట్లు వచ్చాయి. ఓటింగ్ కూడా 0.5% కూడా ఓటింగ్ రాలేదు. ఒక రాజకీయ నాయకుడిగా కూడా ప్రశాంత్ కిషోర్ని చూడట్లేదు, అక్కడ జనం యాక్సెప్ట్ చేయలేదు. కానీ నెక్స్ట్ 5 ఏళ్ళు ప్రశాంత్ కిషోర్తో బీహార్లోని NDA ప్రభుత్వం అప్రమత్తంగానే ఉండాలి. ఎందుకంటే ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఆంధ్రప్రదేశ్లో సోకాల్డ్ కొంతమంది నాయకులకు ఓట్లు సీట్లు ఉండవు. వాళ్ళు పోటీ చేస్తే ఓట్లు రావు, జీవితంలో గెలవలేరు. కానీ టీవీ డిబేట్లు వచ్చేసరికి, సోషల్ మీడియా వచ్చేసరికి విపరీతంగా అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటారు. ఉదాహరణకు ఆయనకి జై భీమ్ భారత్ పార్టీ ఆయన ఉన్నారు, జడా శ్రవణ్ కుమార్. విపక్ష మీడియాలో ఎక్కువగా గొంతు వినిపిస్తూ ఉంటారు. ఆయన ఓన్లీ మీడియా పరంగా చూడగలరు తప్ప ఆయన నాయకుడిగా యాక్సెప్ట్ చేయలేరు. అలా కొంతమంది ఉన్నారు. సేమ్ ఇక్కడ ప్రశాంత్ కిషోర్ పరిస్థితి కూడా అంతే. ఆయనకు ఓట్లు లేవు, సీట్లు లేవు, ఆయన లీడర్గా జనం యాక్సెప్ట్ చేయలేదు. కానీ ప్రశాంత్ కిషోర్ బలం ఏంటంటే సోషల్ మీడియాను వాడుకోవడం. ప్రశాంత్ కిషోర్ బలం ఏంటంటే మీడియాని తన వైపు తిప్పుకునేలా వాడుకోవడం. అందుకే నిన్న బీహార్లో NDA ప్రభుత్వం వచ్చిన తర్వాత ఘోరాతి ఘోరంగా ఆయన జన్స్వరాజ్ పార్టీ ఓడిపోయిన తర్వాత నేషనల్ మీడియాకు ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇచ్చి అసలు నిస్సిగ్గుగా నాకేమీ భయం లేదు, ఓడిపోతానని నాకు ముందే తెలుసు, మా సిద్ధాంతాలు మా పాలసీలు ప్రజలు అర్థం చేసుకోలేదు, సో ఓడిపోయింది నేను కాదు, నేను రాజకీయాల్లో కొనసాగుతాను, నాకు ప్రజలు ఒక బాధ్యతనిచ్చారు, అసలు NDA ఈ ప్రభుత్వం ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు చేయలేదు, అమలు చేస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, మహిళలకు 10,000 ఇవ్వలేరు వాళ్ళు అని అంటే దొంగ హామీలు ఇచ్చారు, ఫేక్ హామీలు ఇచ్చారు, అందుకే వాళ్ళు గెలిచారు, లేకపోతే 25 సీట్లు కూడా వాళ్ళకు వచ్చేవి కాదు అని ప్రశాంత్ కిషోర్ గారు మాట్లాడారు. అంటే మీడియాని, సోషల్ మీడియాని ఆయన తన వైపు తిప్పుకోగలరు. మీడియా ముందు ఏం చెప్తే వాళ్ళ దృష్టి మన మీద పడుతుంది, ఫోకస్ మన మీద పడుతుంది ఆయనకు తెలుసు, ప్రశాంత్ కిషోర్కి తెలుసు. అండ్ సోషల్ మీడియాని ఏ విధంగా వాడుకోవచ్చు, సోషల్ మీడియాలో ఎటువంటి చర్చ జరిగితే ట్రెండింగ్లోకి వెళ్ళొచ్చు, ట్రెండింగ్ టాపిక్గా మారొచ్చు, సోషల్ మీడియాలో సెన్సేషన్స్ ఎలా చేయొచ్చు అనేది ఆయనకు తెలుసు.
జస్ట్ ఆయన బలం అదే, మీడియా అండ్ సోషల్ మీడియాలో ఆయన బుర్రంతా దానికే ఉపయోగపడుతుంది, ఓట్లు వేయించడానికో కాదు. అంటే ఓట్లు వేయించడం కన్నా ఓట్లు తీయించడం ఆయనకి ఈజీ. తనకు తాను ఓట్లు వేయించుకోలేడు కానీ తన ప్రత్యర్థులకు ఓట్లు తీయించగలడు ఆయన ఫేక్ ప్రచారాలు చేయడం ద్వారా. సో ఇప్పుడు బీహార్లో రాబోయే 5 ఏళ్ళు ఆయన చేసే ఫేక్ ప్రచారాలు, ఆయన చేసే డిజిటల్ ప్రచారాలు, ఆయన ఇచ్చే టీవీ డిబేట్ల పట్ల అక్కడ NDA ప్రభుత్వం అలర్ట్గా ఉండాలన్నమాట. ఎందుకంటే వీళ్ళందరూ పేపర్ పుల్లు, వీళ్ళందరూ కూడా మీడియా పుల్లు. మీడియాని ఎలా వాడుకోవాలో వీళ్ళకి తెలుసు. అందులోకి ప్రశాంత్ కిషోర్కి బీహార్లో నియోజకవర్గం నియోజకవర్గం మొత్తం తెలుసు. అక్కడ అన్ని పార్టీల రాజకీయ నాయకుల చరిత్ర, వాళ్ళ లోపాలు, వాళ్ళ బలహీనతలు, వాళ్ళ అవినీతి వ్యవహారాలు మొత్తం ప్రశాంత్ కిషోర్కి తెలుసు. ప్లస్ అక్కడ నాడి తెలిసిన వ్యక్తి, తనకు ఓట్లు వేయించుకోలేకపోయాడు కానీ లీడర్గా అక్కడ జనం యాక్సెప్ట్ చేయలేదు కానీ మిగిలిందంతా ఆయనకు తెలుసు కదా. సో ఆయన ఇప్పుడు NDA ప్రభుత్వం మీద ఎటువంటి ఫేక్ ప్రచారం చేస్తే జనం నమ్ముతారు, ఏం పోస్ట్ చేస్తే జనం నమ్ముతారు, టీవీ డిబేట్లో ఏం చెప్తే జనాలను కన్విన్స్ చేయొచ్చు అనేది. సో ఇక్కడ ఒక రకంగా సింపుల్గా చెప్పుకోవాలంటే అక్కడ ఉన్న NDA పార్టీని, అధికార పార్టీని ఈయన బ్లాక్మెయిల్ చేయడానికి ఉపయోగపడతాడు తన మీడియాని, సోషల్ మీడియాని వాడుకొని. సో అది వాళ్ళకి ఖచ్చితంగా సవాలే, ఖచ్చితంగా ఛాలెంజ్. దాన్ని ఎలా ఎదుర్కొంటారనేది చూడాలి. సో ఇది కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో ఈ laddupallem.com అనే అడ్వర్టైజ్మెంట్ ప్రత్యేకత ఏంటంటే ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా హెల్దీ అండ్ టేస్టీ, కంప్లీట్గా టేస్ట్ బాగుంటుంది అండ్ కంప్లీట్ హెల్దీ అనమాట. మీ వీళ్ళ దగ్గర లడ్డూలు ఉంటాయి, ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి అండ్ హాట్ స్నాక్స్ ఉంటాయి, మిల్లెట్స్తో, సీడ్స్తో, డ్రై ఫ్రూట్స్తో, నట్స్తో చేసిన లడ్డూలు అండ్ మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్. వీటితో పాటు రకరకాల పౌడర్లు ఉంటాయి, ABC powder, protein powder, dry dates powder, మునగాకు పొడి, ఇలా రకరకాల పొడులు ఉంటాయి. వీటితో పాటు కారపొళ్ళు and veg and non veg pickles కూడా ఉంటాయి అన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు బుక్ చేసుకున్నా సరే shipping free and 10% additional discount కూడా ఇస్తారు. Shipping complete free and 10% discount. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలు దాటితే 10% డిస్కౌంట్ వస్తుంది, షిప్పింగ్ వాళ్ళే పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి ప్రోడక్ట్, పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. 95% అబోవ్ మన సబ్స్క్రైబర్స్ కొంటున్నారు, పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు అనమాట. laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 అనే నెంబర్కి వాట్సాప్లో కాల్ చేసి లేదా మెసేజ్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.